హాయ్ ఫ్రెండ్స్, నేను మీ kodekandla ammayiని. అందరూ బాగున్నారా? ఇందాకే నేను కోటిలో షాపింగ్ చేసిన వీడియోస్ అందరూ చూసారా లేదా? చూసే ఉంటారులేండి, ఎందుకంటే మీరు చాలా మంచోళ్ళు కదా. సో కోటి షాపింగ్ చేస్తున్నప్పుడైతే ఒక ప్లేస్కి అయితే వెళ్తానని చెప్పాను కదా, ఆ ప్లేస్కి అయితే వచ్చేసాను. హైదరాబాద్లో ఏది ఫేమస్ అంటే తక్కువ చెప్పేది మాత్రం చార్మినారే అనే కదా, అందుకనేసే మేమైతే చార్మినార్కి అయితే వచ్చేసాము. హైదరాబాద్కి వచ్చి చార్మినార్ చూడకోకుండా వెళ్తే చార్మినార్ చాలా ఫీల్ అవుతుంది కదా, అందుకనే చూడనీకైతే వచ్చేసామన్నమాట. అసలు ఫస్ట్ టైం కదా చార్మినార్ చూస్తుంది, ఎప్పుడు వస్తుందా అని చాలా అయితే ఎగ్జైట్మెంట్గా అయితే వెళ్ళినాను అనమాట. సో ఇక్కడున్న జనాలందరినీ చూస్తూ ఉంటే నాకైతే ఒక్కడు మూవీలో క్లైమాక్స్ అయితే గుర్తొచ్చేసింది. మేమైతే చార్మినార్ దగ్గరికి వెళ్ళిండేది రంజాన్ నెలలో అనమాట. అందుకనేసి అయితే ముస్లిం వాళ్ళు అయితే మరీ ఎక్కువ ఉండ్రి. నేనైతే చిన్నప్పటి నుంచి హైదరాబాద్కి వెళ్ళాలని అయితే చాలా కలలు కంటుంటా అనమాట. అసలు ముందుగా అయితే చార్మినార్ చూడాలనేసి అయితే నాకు చాలా అంటే చాలా ఇష్టం ఉండే. సో ఆ కోరిక అయితే ఫైనల్గా అయితే తీరిపోయింది. అవును, చార్మినార్లో గాజులు అయితే చాలా అంటే చాలా తక్కువ అనేసి అయితే చాలా వీడియోస్లో అయితే చూశాను. అది మాత్రం ఖచ్చితం లేండి, మనకు నచ్చిన బ్యాంగిల్స్ అయితే ఇక్కడ దొరుకుతాయన్నమాట. చాలా అంటే చాలా తక్కువ కాస్ట్. చార్మినార్ చూడడానికి వచ్చిన ఎగ్జైట్మెంట్లో నేనైతే ఫస్ట్ టైం వెళ్ళినా కూడా గాజులు అయితే అస్సలు కొనలేదు. మా ఇంటికి వచ్చిన తర్వాత అయితే మా అక్క వాళ్ళందరూ అడిగేశారనమాట, చార్మినార్లో గాజులు ఫేమస్ కదా, మరి తీసుకొచ్చావా లేదా అనేసి అయితే. నాకైతే చార్మినార్కి చూడనీకే రెండు కళ్ళు సరిపోలేదు, అలాంటిది నేను ఇంకా ఏం షాపింగ్ చేస్తానండి. కోటిలో షాపింగ్ అయితే అర్ధాబర్ధం చేసుకొని అయితే చార్మినార్ చూడనీకి తిండి తిప్పలు మానేసి మరీ వెళ్ళినామన్నమాట. ఒక్క హాఫ్ అన్ అవర్ ముందు వెళ్ళినా కూడా చార్మినార్ పైకైతే ఎక్కేసే వాళ్ళం అనమాట. ఇంకా రంజాన్ నెల కావడంతో చార్మినార్ దగ్గరికి వెళ్ళినీకే మాకైతే ఈజీగా వన్ అవర్ అయితే పట్టేసింది. నాకైతే కోటిలో కంటే చార్మినార్ దగ్గరే చాలా తక్కువ రేట్ అనిపించింది. ముందుగా అయితే ఆ రోజు సండే కావడంతో అయితే జనాలు అయితే మరీ ఎక్కువ ఉండ్రి. చార్మినార్ని అయితే చాలా అంటే చాలా దగ్గరగా అయితే చూశాను. నేను చిన్నగా ఉన్నప్పుడే మా అమ్మ అయితే చార్మినార్ని అయితే చూసేసి అయితే వచ్చేసింది అనమాట. నేనైతే ఇన్నేళ్ల తర్వాత వెళ్ళేసి అయితే చార్మినార్ని అయితే చూశాను. అది ఏమైనా అమెరికానా అంత ఎగ్జైట్మెంట్గా అయితే చెప్తున్నావు అంటారేమో. ఏదో పల్లెటూరులో పుట్టి పెరిగిన నాకు టౌన్కి వెళ్ళామా చదువుకొని ఇంటికి వచ్చామా అని మాత్రమే తెలుసు. అలాంటిది అంత పెద్ద సిటీకి వెళ్ళి అందులో ఫేమస్ అయిన ప్లేస్ని చూస్తే ఆ ఫీలింగ్ వేరే లెవెల్ ఉంటుందిలేండి. అయ్యో, నువ్వు చార్మినార్ చూసిన దానికి మాత్రమే అలా అంటే హైదరాబాద్లో చూడాల్సిన ప్లేసెస్ చాలా ఉన్నాయంటారేమో. అవైతే నెక్స్ట్ టైం వచ్చినప్పుడైతే కవర్ చేద్దాంలేండి. అయినా అప్పటి కాలంలో అయినా చార్మినార్ని అయితే చాలా అంటే చాలా బాగా అయితే కట్టారు. అయినా హైదరాబాద్కి సెంటర్ ఆఫ్ అట్రాక్షన్ ఏమైనా ఉందా అంటే చార్మినార్ అనే చెప్పాలండి. చార్మినార్ దగ్గరకైతే వెళ్ళావు, ఇంతకీ ఏం కొన్నావు అంటారేమో. స్లిప్పర్స్, ఇయర్ రింగ్స్ మాత్రమే తీసుకున్నాను. అసలు నాకైతే చార్మినార్ చూడనికే రెండు కళ్ళు సరిపోలేదు. అలాంటిది నాకైతే షాపింగ్ అయితే అస్సలు చేయబుద్ధి కాలేదు. అలా చార్మినార్ దగ్గరకైతే ఫైవ్ థర్టీ సిక్స్ కా మధ్యలో అయితే వెళ్ళినామన్నమాట.
హాస్టల్కి వెళ్ళే లోపలైతే చాలా అంటే చాలా లేట్ అయితే అయిపోయింది. హాస్టల్లో ఉన్న అక్క వాళ్ళైతే మాకైతే ఫోన్ల మీద ఫోన్లు చేయడం అయితే స్టార్ట్ అయితే చేశారు. హాస్టల్ నుంచి చాలా లేట్గా రావడంతో అయితే షాపింగ్కి అయితే అస్సలు టైం అయితే సరిపోలేదు. దీన్ని బట్టి నాకైతే షాపింగ్కి అయితే పొద్దుగల వెళ్ళాలనేసి అయితే బాగా అర్థమయ్యింది. చార్మినార్ దగ్గరకు వచ్చిన తర్వాత అయితే కంపల్సరిగా ఒక్క ఫోటో అన్న తీసుకోవాలి, అది మానవుని లక్షణం అన్నమాట. తీసుకోకుండా వెళ్తే అస్సలు బాగోదు. ఇంకా హాస్టల్కి వెళ్ళే తలకనే లేట్ అవుతుంది అనేసి అయితే తొందరగా అయితే వెళ్ళినాము. ఇంకా తినకోకుండా షాపింగ్ అయితే చేసాం కదా, బస్సులో అయితే అందరు పడిపోయామన్నమాట, అసలు ఓపికే లేకోకుండా ఉండే. అవును, మీరు ఎప్పుడైనా చార్మినార్కి వెళ్ళారా? చార్మినార్కి వెళ్ళకోకుంటే మాత్రం ఖచ్చితంగా అయితే వెళ్ళేసేయండి. నేనైతే పక్కా ప్లానింగ్లో అయితే ఉన్నాను. మా ఫ్యామిలీ మెంబర్స్ అందరితో కలిసేసి అయితే ఒక్కసారన్నా హైదరాబాద్కి వెళ్ళేసి మా అమ్మ నాన్నకి చార్మినార్ చూపించేసి అలానే షాపింగ్ అయితే చేసుకొని అయితే రావాలనేసి. ఈ వీడియో కింతే. Bye guys.